Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజైతే ఒక మంచి మసాలా గ్రేవీతో మీ ముందుకు వచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్ కానీ చపాతీకి కానీ పుల్కా ఎందులోకైనా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. టేస్ట్ అంతే బాగుంటుంది. చూస్తున్నా కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మనం గుత్తొంకాయ చేస్తుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో దొండకాయ అయితే చేస్తామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం ముందుగా మనం ఒక హాఫ్ కేజీ దొండకాయలు అయితే తీసుకోవాలండి. ఇవి హాఫ్ కేజీ దొండకాయలు. హాఫ్ కేజీ దొండకాయలని బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. బాగా వాష్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. ఈ దొండకాయలు అనేవి వీలైనంత వరకు పచ్చిగా ఉండేటట్టు చూసుకోండి. పండు అయితే ఈ కర్రీకి బాగుండవు అనమాట, కూర సరిగా రాదు. సో ఇలాగ ఒక దొండకాయలు తీసుకొనేసి 4 పక్షాలుగా కట్ చేసుకోవాలి. మనం వంకాయ కట్ చేస్తాం కదా గుత్తి వంకాయకి, సేమ్ అట్లాగే 4 పక్షాలుగా కట్ చేసుకోవాలండి. అప్పుడు తొందరగా దొండకాయలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అందుకని ఇలాగే అన్ని దొండకాయల్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, అన్ని దొండకాయలని అయితే ఇలా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు కర్రీకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాము. నేను కుక్కర్లో అయితే చేస్తున్నాను, అందుకని కుక్కర్ తీసుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వేరుశెనగపప్పు వేసి లైట్గా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, లేకపోతే మసాలాలు మాడిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, వేరుశెనగపప్పు కొంచెం ఫ్రై అయింది కదా, మరి ఎక్కువ కాదు, లైట్గా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మిగతా మసాలా దినుసులు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక చెక్క 2 లవంగాలు అయితే వేసుకున్నాము. అలాగే 4 ఎండు కొబ్బరి ముక్కలు, 4 జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే పప్పులన్నీ మాడిపోతాయి, టేస్ట్ మారిపోద్ది. సో అందువల్ల అలాగే 1 టేబుల్ స్పూన్ గసగసాలండి. గసగసాలు వేయడం వల్ల ఒంటికి చలువ చేస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు ఇలా వేసుకొని మొత్తం మసాలాలన్నింటినీ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇట్లా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు, గసగసాలు అనేవి వేరుశెనగపప్పు ఇవన్నీ వేగిన కొంచెంసేపటికి వేసుకోవాలని, ముందుగా వేస్తే మాడిపోతాయి అన్నమాట. సో అందుకని నేను లాస్ట్లో వేసాను. చూసారు కదా, మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇదే అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ప్లేట్లో తీసేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇది బాగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు నెక్స్ట్ అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె అయితే పోసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఆ దొండకాయలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలండి దొండకాయలని. ఆల్మోస్ట్ 70% వరకు ఆయిల్లోనే బాగా మగ్గనివ్వాలన్నమాట. సో ఇలా దొండకాయలు వేసుకొని ఒకసారి కలుపుకొని మంట అనేది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ దాకా బాగా మగ్గనిద్దాము. ఈ లోపల మనం ఇవి చల్లారిపోయాయి అనమాట. ఇప్పుడు మనం మసాలా పౌడర్ అయితే రెడీ చేసేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మసాలా దినుసులన్నీ వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడు వాటర్ ఏమి వేయకుండా ఓన్లీ పౌడర్ చేసుకుందామండి. మెత్త పౌడర్ లాగా చేసుకుందాము. చూసారు కదా, ఇలా పొడి పొడిగా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ ఏమి వేయకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు చింతపండు వేసేసుకోవాలి. ముందు ఇందులో చింతపండు వేయడం వల్ల లాస్ట్లో చింతపండు నీళ్ళు పోయాల్సిన అవసరం ఉండదండి. అందువల్ల ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట మెత్తగా. చూద్దాము. చూసారు కదా, మెత్తగా పేస్ట్ లాగా క్రీమీ క్రీమీగా ఉంది కదా, ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మన దొండకాయలు ఫ్రై అయ్యలేదో చూద్దాము. చూసారు కదా, దొండకాయలు అనేది ఆల్మోస్ట్ 70% వరకు బాగా మగ్గిపోయాయి. బాగా మగ్గాయి కదా, 70% వరకు కుక్ అయితే సరిపోతుంది. మిగతా 30% మనం నూనె వాటర్ పోసి ఉడికిస్తాం కదా, అప్పుడు ఉడికిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా నీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో మీకు ఆయిల్ సరిపోతే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. నాకు నూనె అయితే ఉన్న నూనె అయితే సరిపోతుంది. సో అందువల్ల నేనైతే నూనె అయితే వేసుకోలేదు. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 మెంతులు. మెంతులు వేసుకోవడం వల్ల ఏదంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే పెద్ద మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఆవాలు జీలకర్ర అని పోపు అంతా వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని స్లైసులుగా వేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఇప్పుడు మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుందాము. మసాలా పేస్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం మసాలా దినుసులన్నీ ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా ఫ్రై అవుతే సరిపోతుందన్నమాట. ఇట్లా ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే నా 3 tablespoons are 4 tablespoons కారం. మేము కారం ఎక్కువ తింటాము, అందుకే 4 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం ఉప్పు అనేది ఎక్కడ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడే వేసేసుకోవాలి ఉప్పు అనేది. మీ రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు ఉప్పు కారం అంతా మసాలాకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకునేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మసాలాని బాగా ఫ్రై అవనివ్వాలండి. ఒక నిమిషం పాటు ఫ్రై అయితే సరిపోతుంది, ఆయిల్ సపరేట్ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ అనేది ఎంత బాగా సపరేట్ అయ్యిందో, సైడ్లో నుంచి ఆయిల్ బాగా వచ్చింది కదా. సో ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి బాగా. మసాలా అనేది అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటిందంటే కూర టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా మంట సిమ్లోనే ఉంచి చేసుకోవాలి. ఇప్పుడు మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత మనం దొండకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ దొండకాయలు కూడా వేసేసుకొని వీటన్నిటిని మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. దొండకాయలకి ఇలా మసాలా పట్టాలండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మనం మసాలాలోనే దొండకాయలని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇట్లా దొండకాయల్ని మసాలాలోనే ఫ్రై చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. గుత్తొంకాయ కానీ దొండకాయలు ఏదైనా మసాలా కర్రీస్ ఆయిల్లో ఎక్కువ ఫ్రై అవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయ్యి రెడీ అయిపోయింది కదా, లైట్గా అడుగు అంటుంది కదా. ఇప్పుడైతే మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా, అందులో కాస్త వాటర్ వేసుకొని ఆ బౌల్లోనే ఆ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకొని మనకి వాటర్ ఎంత అయితే అవసరమో అంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వాటర్ ఎంత కావాలో తెలుస్తుందండి. 1 గ్లాస్ చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందన్నమాట. ఒక 1 గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసిన వీడియో క్లిప్ మిస్ అయిందండి. సో వాటర్ అయితే 1 గ్లాస్ వాటర్ అయితే వేసాను అనమాట. మనం గ్రేవీ వచ్చి చిక్కగా ఉండకూడదు, అలాగే పలచగా ఉండకూడదండి. పలచగా ఉండడం వల్ల లేటుగా ఉడుకుతాయి అన్నమాట. సో అప్పుడు అంతగా టేస్ట్ అనేది ఉండదు. చూస్తున్నారు, ఇలా కాస్త చిక్కగానే ఉండాలంటే మరి చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఇలా మీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా మగ్గనివ్వాలండి, బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా ఎలా ఉడికిందో, ఆయిల్ అనేది బాగా సపరేట్ అయ్యి పైకి తేలుతూ బాగా వచ్చింది కదా. మన దొండకాయలు కూడా బాగా ఫ్రై అయిపో ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. నేను రైస్లోకి చేస్తున్నాను కాబట్టి గ్రేవీ ఈ మాత్రం ఉండాలి. ఇంకా తిక్కగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవచ్చు. నేనైతే స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆపేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కర్రీ చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఎప్పుడు గుత్తి వంకాయతోనే కాకుండా ఒకసారి దొండకాయతో కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దొండకాయని చూడండి బాగా కుక్ అయింది కదా. సో ఇలా మనం 70% నూనెలో ఫ్రై చేసుకొని ఇట్లా 30% వాటర్లో ఉడికించుకోవడం వల్ల దొండకాయలు అనేది బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.